నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Annadata Sukhibhava P M Kisan పథకం ద్వారా అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ముప్పై ఒకటి వేల మంది రైతులకు ఆర్థిక ప్రయోజనం లభించింది. నర్సీపట్నం నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల మంది అన్నదాతలకు ఇవాళ అన్నదాత సుఖీభవ కింద తొలి విడతలో ఇరవై నాలుగు కోట్లు వారి ఖాతాల్లో కూటమి ప్రభుత్వం జమ చేసింది. జిల్లాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని మాకవరపాలెం నుంచి స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు లాంచ్ చేశారు. రైతులకు చెక్కులు అందజేసిన ఆయన కాలానుగుణంగా రైతులు వ్యవసాయ సాగులో టెక్నాలజీని అందిపుచ్చుకొని ఆధునికతను జోడిస్తే వ్యవసాయం లాభసాటి అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Tandava project chairman Karaka Satyanarayana, market committee chairman Gavireddy Venkataramana, Janasena నాయకుడు సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
చెప్పాను. రాష్ట్ర వ్యాప్తంగా మనం తీసుకుంటే నలభై నలభై ఆరు లక్షల మందికి ఇస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు తీసుకుంటే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఈ స్కీమ్ ఇస్తున్నాం రైతులకి. మన రాష్ట్రం తీసుకుంటే దీనికి ఖర్చు ఎంత అవుతుందంటే రెండు వేల మూడు వందల నలభై మూడు కోట్లు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే డబ్బు ఎంత అవుతుందంటే ఎనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు అవుతుంది. ఈ డబ్బు ఆ డబ్బు కలిపి ఇప్పుడు రైతులకి మనం ఇస్తున్నాం. మొత్తం ఎంత ఇస్తున్నాం అంటే సంవత్సరానికి మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు సంవత్సరానికి. అలాగే మూడు దఫాలు ఇస్తాం మనం. ఇది మీరందరికీ చెప్పాలని ఉద్దేశం చెప్తున్నాను నేను. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం. అలాగే మూడో దఫా నాలుగు ప్లస్ రెండు మొత్తం టోటల్ కలిసి ఇరవై వేల రూపాయలు ఈవేళ రెండు ప్రభుత్వాలు కలిసి ఇవ్వాలని చెప్పేసి వేరే ముహూర్తం పెట్టాం. ఆ ముహూర్తం ప్రకారంగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాం. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాను. ఇది కాదు, ఒక్కొక్క రైతు ఒక రకం వేసేవాడు. ఇప్పుడు అలా కాదు, ఏ మండలానికి ఏం కావాలో తెలుసుకొని నాతవరం మండలానికి ఏ వెరైటీ కావాలా, గోలుగొండ మండలానికి ఏ వెరైటీ కావాలా, అన్నీ తెప్పించాం. రైతులు అందరూ కూడా అందజేస్తున్నారండి. రెండో ఏంటంటే మీకు అందరికి గుర్తుంది లేదో, ఇక్కడ పంట నాతవరం మండలానికి బాగా తెలిసి, ఎందుకంటే అక్కడ వరి వరి పంట ఎక్కువ ఉంటుంది కాబట్టి పండిన పంట అంతా కొన్నాం మేము.
పండిన పంట అంతా కూడా డబ్బులు ఇచ్చి కొన్నాం రైతు దగ్గర. రైతు దగ్గర కొన్నాం మేము గవర్నమెంట్. గత గవర్నమెంట్లో పదమూడు వేల కోట్లు రైతుల దగ్గర కొన్న డబ్బు డబ్బులు ఇవ్వలేదు, అప్పు పెట్టి పోయారు. ఆ పదమూడు వేల కోట్లు కూడా మనం మనం తీర్చాం వేళ. మళ్ళీ మొన్న పంటకి మొత్తం ధాన్యం అంతా మనమే కొన్నాం. సత్యనారాయణ గారికి తెలుసు. ధాన్యం నర్సీపట్నంలో మార్కెట్ యార్డ్లో ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ రోజు మండలంలో చాలా మంది వచ్చారు రైతులు. ఆ రోజు నేను కూడా మీటింగ్కి వచ్చాను. ఇప్పుడు పూర్వంలాగా వ్యవసాయం చేయడం అంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ మారిపోయింది. ఇప్పుడు చాలా సులువుగా టెక్నాలజీ మారింది కాబట్టి ఆ టెక్నాలజీని కూడా రైతు అన్నవాడు ఉపయోగించుకోవాలి. నిజంగా రైతు అన్నవాడు నిజంగా రైతు అయితే ఉపయోగించుకుంటాడు. టెక్నాలజీ మారిపోయింది. పొలానికి మందు కొట్టాలంటే ఒకరి భుజానికి ఏమో ట్యాంక్ పెట్టుకొని పొలానికి ఎలా కొట్టుకుంటూ సాయంత్రం వరకు కొట్టుకుంటూ ఉండేవాడు. అమ్మాయి మాకవరపాలెం మండలానికి ఒక డ్రోన్ ఇచ్చాం సబ్సిడీ మీద, చాలా పెద్ద సబ్సిడీ మీద ఇచ్చాం. ఇప్పుడు ఎలా పొలాల్లోకి వెళ్ళి మందు కొట్టాల్సిన లేదు. ఆ డ్రోన్లో మందు పోస్తే ఇక్కడ ఇక్కడ కూర్చొని ఆన్ చేస్తే అది పది ఎకరాల పొలానికి అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అది దేశంలో ప్రజలకి భోజనం పెట్టే రైతన్న అంటారు మనం. మీ మీరు పండించే పంట మీరే తింటలేదు, దేశంలో అందరూ తింటున్నారు. అది నాలుగు మాటలు చెప్పాలని వచ్చానమ్మా. నేను చెప్పింది మంచిది అనుకుంటే సంతోషించండి, నచ్చకపోతే తిట్టకండి, కాముగా ఉండండి. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.